మేము జాక్కుంటుంటిమి. మేము 6 మందిమి అన్నదమ్ములం. 6 మందిలో ఎవరింట్లోనైనా పెరుగుతుంది మాకు. ఆమెకి ఎందన్నా అంత ఇష్టం లేకపోతే సంసారం మీద ఇసుకొచ్చింది అన్నది నిన్న. ఇసుకొచ్చినప్పుడు వెళ్ళిపోయేది ఉండే, ఇసుకొచ్చే వరకు కూడా సంసారం చేయదు కదా మనం. ఇసుకొచ్చినప్పుడు వాళ్ళకి చెప్పి నాకు వద్దు ఈ కుటుంబం, నేను వెళ్ళిపోతుండా, నీ పిల్లలు నీకు పట్టు అని నా దగ్గర నేను దగ్గరనే ఉంటా, నా దగ్గరకు వచ్చి దొబ్బేసిపోయినా నేను చూసుకుందును వాళ్ళను. కానీ అట్లా చేసేది లేకుండా ఆమె నిన్న అదే నేనే పెట్టినాను ఒప్పుకుంది. కానీ మళ్ళీ ఎందుకు పెట్టింది అని కారణం అడిగితే నేను పెట్టిన కదా అని చెప్తుంది అంతే. అదే ఎందుకు పెట్టినావు, ఏ షాప్లో తెచ్చినావు, ఆ షాప్ గురించి చెప్పు, మేము పోయి అడుగుతాము, మేము మాట్లాడతాము, వాళ్ళని తెచ్చి మేము లోపటేస్తాం, నిన్ను తీసుకుపోతాం బయటికి అన్నా కానీ నేను పెట్టిన అంతే ఇంకా అంటుంది. నేను ఎన్నో అన్నా మేడం, నేను జాగ్రత్త కదా పిల్లలకి ఇంత పెద్దగా చేసి ఒక మాట నాకు చెప్పినా నేనన్నా వస్తుంటే కదా, చూస్తుంటే కదా, లే శిరీష నాకు ఈ బాధ అయింది, మీ బావకి ఇట్లా అంటున్నాడు, మరి రాని పిలిచినా నేను మీ మరిది వచ్చి మాట్లాడుతుంటిమి. అట్లా కాకుండా కూడా నువ్వు ఆమె వెళ్ళిపోయినా బాగుండు కదా, మా దగ్గర విడిచిపెట్టి పిల్లలు ముగ్గురు పిల్లలు పానం తీసిందంటే మాకు కూడా బాధనే ఉంటుంది కదా మేడం. అదే మేము మాట్లాడినా అదే చెప్తుంది, నేనే పెట్టినా అంటుంది. మరి అంతకు మొన్న ఫస్ట్ ఏమో ఆమె హాస్పిటల్ పోయి అడిగితేనేమో పెరుగన్నం పెరుగన్నం అన్నది. ఏం తిన్నావక్క అంటే పెరుగన్నం అన్నది, ఏం తిన్నావంటే పెరుగన్నం అన్నది. పెరుగన్నం డేట్ అయిపోయింది అంటే డేట్ అయిపోలేదు, పెరుగు ఉంది డేటు పోలీసులు చెప్పిరని నేను కూడా అన్నా. అన్నగానే పెరుగన్నమే అన్నది, ఇప్పుడు రోజులకు పెరుగన్నమే అన్నది. నిన్న పోయి అడిగితే నేనే పెట్టినా ఇస్తామని చెప్తున్నాను.
అంటే ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు ముగ్గురు కూడా ఇద్దరు హాల్లో, ఒకరు హాల్లో, ఇద్దరు అక్కడ పడుకొని ఉన్నారు. అంటే అసలుకి ఎప్పుడు అనుమానం వచ్చింది తన మీద? ఎప్పుడన్నా గతంలో అనుమానం వచ్చిందా?
మాకైతే గౌతమ్ ఎప్పటికీ అప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు అనుమానం రాలేదు మేడం. ఈ 3 నెలల క్రితం అట్లా మారిందంట కానీ ఎప్పుడైతే మాకు అట్లా అనిపించలేదు. మళ్ళీ ఇప్పటికి ఈ 3 నెలలు మారిందంట కానీ ఎప్పుడు బాగానే ఉన్నది. ఆయన వీళ్ళు గల్లీకి వచ్చినాక నేను రాలేదు మేడం. ఈ గల్లీకి ఈ రూమ్లోకి వచ్చినాక మాకు గొడవ అయింది, నేను నిన్నడు రాలే. అక్కడక్కడ ఉన్నప్పుడు గొడవలు లేనప్పుడు పోతుంటే జరసేపు మాట్లాడుతుంటే అది అక్క ఇది అక్క అని ఏదో సరదాగా మాట్లాడుతుంటే వస్తుంటే. ఇప్పుడు ఈ రూమ్లోకి వచ్చిన కాంటి ఆమె నా దగ్గర మాట్లాడతలేదు, నేను రూమ్ సైడ్ కూడా రాలేదు, పిల్లలు కూడా నా దగ్గర మాట్లాడకుండా చేసిండ్రు. అప్పుడు పిల్లలు మాట్లాడుతుండ్రు చిన్నమ్మ చిన్నమ్మ అని, పిల్లలు కూడా మాట్లాడతలేరు. మాట్లాడకుంటే మాట్లాడకపోయా పిల్లలైనా అలానే మంచిగా బతని నేను రూమ్కి వెళ్ళి కూడా రాలే మేడం ఎన్నాడు.
అంటే ఎందుకు జరిగింది మీ మధ్య అసలు గొడవ ఎందుకు జరిగింది?
అంటే భూమి గురించి మేడం, భూమి ఆస్తి పంచుకున్నాం. పంచుకున్న వరకు మా బావ అదొకటి అంటే మా ఆయన కోపం వచ్చి అరిచిండు, నువ్వేందన్న మధ్య పుల్లలు పెడతావు, సైలెంట్గా ఉండలేవా, పంచుకుంటే పంచుకుందాము, నీ మాది మాది పంచుకుంటే కష్టం చేసినావు కదా, నీ వాళ్ళకి వీళ్ళకి మా చిన్న మరిదికి మా దాంట్లోకి వెళ్ళి గుంట ఇయ్యమన్నాడు. నేను ఇయ్యను, నేను కష్టపడ్డా, మస్తు కష్టపడ్డా, నాది నేను చేసుకున్నా, ఎందుకన్నా నువ్వు పుల్లలు పెడతావు, నువ్వు సైలెంట్గా ఉండు అని దాంట్లోనే అరుచుకొని మా సైలెంట్ అయిపోయారు వీళ్ళు. అయిపోయారు ఇక మాట్లాడతలేరు. మాట్లాడుకుంటే మాట్లాడ అలా బతకాలి బతికే అనుకున్నాం కానీ ఇట్లా చేస్తారని మేము అనుకోలేదు వాళ్ళకు.
అంటే ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా పెరుగన్నం తిన్నారు, నేను కూడా తిన్నాను, కడుపులో నొప్పి వచ్చింది, ఇదంతా కూడా మీ బావగారికి చెప్పారా అని చెప్పారు. అంటే ఆమె నిజంగానే తినిందంటారా?
ఆమె తినలేదు మేడం. తింటే ఇసం తింటే ఆ 10 నిమిషాల బయటకు వస్తుందా మనిషి? ఒక మినిమం ఒక రోజైనా పడుతుంది కదా మనకి ఇసం తిన్నప్పుడు. ఆమె ఒక 10 నిమిషాల్లోనే మాట్లాడింది మేడం మంచిగా. నేను పోతే మాట్లాడింది నా దగ్గర, ఎట్లుంది అక్క ఏమైంది అంటే మళ్ళీ అన్నది పిల్లలు బాగుండరా అని అడిగింది నన్ను. అంటే పిల్లలు బాగుండరు ఆడుతున్నారు, నీకు ఏమైంది ఎట్లా అయింది అంటే కూడా నేను పెరుగన్నం తింటేనే ఇట్లా అయింది అన్నది. పెరుగు ఆడికైనా అడిగిన, పెరుగన్నం తింటే అట్లా ఎట్లా అవుతుంది అక్క, పెరుగు మేము కూడా తిన్నాం కదా నైటు అంటే తెలియదు నాకు పెరుగన్నమే తిన్నా అంటే ఆ పెరుగు తెచ్చి నేను 5 రోజులు ఆ ఫ్రిడ్జ్లో పెట్టాను. అది 5 రోజులు వారం రోజులు ఫ్రిడ్జ్ పెట్టినా కానీ అట్లా కాదు కదా అన్న. నేను ఆడికైనా ఆ డాక్టర్ని కూడా అడిగిన, ఏం పెరుగన్నం తింటే అట్లా సార్ అంటే పెరుగన్నం తింటే అట్లా ఎందుకు అవుతుంది అమ్మ, అంతే వాంతింగ్ అయితే లేకపోతే చక్కెర వచ్చినట్టు అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది, అది అయితే కాదు కదా. పిల్లలకైతే బురుగు వచ్చింది కదా మేడం, పెరుగన్నం తింటే అట్లా ఎట్లా బురుగు వస్తుంది, పిల్లలకు బురుగు వచ్చింది. మరి నాకు 3 గంటలకు ఫోన్ చేసిరు గల్లెలు, ఇట్లా అయ్యింది, పిల్లలు పిలిస్తే పలుకుతలేరు, జర రా అని పిలిచిర్రు.
నాన్న
మీ అక్కకు సీరియస్ ఉంది, వెళ్ళిపోయింది మీ అక్కకు హాస్పిటల్ అన్నారు.
తమ్ముళ్ళ గురించి చెల్లె గురించి చెప్పు.
నేను వచ్చి రాగానే పిల్ల అడవిలో ఇంట్లో వండింది, హాల్లోనే వండింది. రాంగ రాంగ అడవిలోనే నేనే లేపిన.
ప్రేమ
అమ్మ మధుప్రియ.
అంటే డాక్టర్స్తో మాట్లాడినప్పుడు ఏం చెప్పారు? ఆమె పాయిజన్ తీసుకుందని చెప్పారా?
అప్పుడు ఏం చెప్పలేము మేడం, ఇంకా ఇప్పుడైతే ఏం చెప్పాను, తర్వాత చెప్తాను. నేను గజ్జర సేపు మాట్లాడినా, ఆ డాక్టర్ నువ్వు బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళిపో నువ్వు అని అన్నాడు. బయటికి వెళ్ళిపో అమ్మాట నేను బయటకు వచ్చేసిన. వచ్చి నేను ఇంకా మళ్ళీ ఇక పిల్లల దగ్గరికి వచ్చిన మేడం. ఇక నేను ఫస్ట్ ఫస్ట్ పాపను వచ్చి లేపిన, రాగానే లేపితే పిల్ల అప్పటికే నురుగా కక్కింది. నేను నాకు అప్పటికే భయం అయి బయటకు పోయి నేను మొత్తుకున్నా, పిల్ల చనిపోయింది ఇక బతకలేదు పిల్ల అంటే మా ఆయన లోపలికి పోయి లోపల చూస్తే ఆ పిల్లలు కూడా చనిపోయారని మా ఆయన వచ్చి మొత్తుకున్నాడు. మాకైతే ఫస్ట్ అనుమానం ఏం లేకున్నది మేడం. ఈ 3 నెలలు ఆమె ఎట్లా మారిందో మాకు తెలియదు మేడం. మరి ఇక మేము దగ్గర లేము,
మొత్తం ఆస్తి గురించి ప్లాన్.
అంటే వేరే ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు, తన క్లాస్మేట్, పార్టీకి వెళ్తే అతనితో వెళ్ళిపోవడానికి ఇదంతా చేసిందని కూడా అంటున్నారు, వాస్తవమేనా?
ఏం ప్లాన్ అంటున్నారు. కానీ నాకు అదే చెప్తున్నా, ఈ 3 నెలల వాళ్ళకి ఇద్దరికి ఏం జరిగిందో తెలియదు. ఇంకా మా బావ అంటే మా బావ అడిగితే మా బావ నాకు తెలియదమ్మా, నాకు కూడా అంత అనుమానం రాలేదురా అన్నాడు. మరి నిన్ను అడిగితే మా ఆయన నుండి నీకు తెలియలేదన్న, ఇంత నాన్న నిగపెట్టలేదంటే నాకు అంత అనుమానం రాలేదురా, నా పెళ్ళమే కదా అనుకున్నా కానీ ఇట్లా చేస్తుందని నేను అనుకోలేదు కదా అని ఆయన అంటున్నాడు. ఇక
ఏం చేస్తుంది రజిత? ఏం చేస్తుంది?
ఆమె ఇన్ని రోజులు ఖాళీగానే ఉంటుండే మేడం, ఖాళీగానే ఉంటుండే. ఇప్పుడు 2 సంవత్సరాల గిడ స్కూల్ ఉంది, ఎక్స్పీకిస్లో చేస్తుంది. 2 సంవత్సరాలు ఆమె టీచర్కి చేస్తుందంట. ఆ టీచర్ కూడా చేసింది మాకు తెలియదు, జాయిన్ అయింది నాకు తెలియదు, చేస్తుంది అంటేనే వేరే వాళ్ళు అంటేనే తెలిసింది చేస్తుంది, మీ యారాలు డ్యూటీ చేస్తుంటే చేస్తే చేసుకొని బతకరిగా చేసుకుంటుంది ఏమో అనుకుంటున్నాం. కానీ మాకు ఇట్లా చేస్తుందని మాకు తెలియదుగా మేడం. పాపకు 10 సంవత్సరాలు, బాబుకు 11, ఆయనకేమో 9 సంవత్సరాలు ఏమో అంటున్నారు.
బాబు చిన్న బాబు చిన్నోడు అంటే 12 11.
చిన్న బాబు. పిల్లలు అయితే బాగా ఉన్నోళ్ళు కదా మేడం. వాళ్ళకు పిల్లలకు సంవత్సరం సంవత్సరం తేడా మేడం వాళ్ళకు.
అంతే.
అట్లా జరిగింది అలా.